Super star Mahesh Babu Hollywood హీరోల రేంజ్ లో కటౌట్, హ్యాండ్సమ్ లుక్స్ ఇచ్చి పడేస్తారు. నేటితో యాభైవ వసంతంలోకి అడుగుపెడుతున్న బాబు ఏజ్ అనేది జస్ట్ నెంబర్ మాత్రమే అనడానికి నిదర్శనంగా నిలుస్తారు. బాలనటుడిగానే ఎంట్రీ ఇచ్చి అందరిలోనే కాకుండా నటనలోనూ తండ్రికి తగ్గ తనయుడు అని నిరూపించుకున్నారు. అంతేకాకుండా ఎంతో మంది చిన్నారులకు హార్ట్ ఆపరేషన్ చేయించి రియల్ హీరోగా కూడా నిలిచారు. సూపర్ స్టార్ కృష్ణ ఇందిరాదేవి దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీన జన్మించారు మహేష్ బాబు. ఆయన అన్న రమేష్ బాబు కూడా హీరోగా నటిస్తూ తన సత్తా చాటారు. అలానే పద్మావతి, మంజుల, ప్రియదర్శిని అనే ముగ్గురు సోదరీమణులు ఉన్నారు మహేష్ బాబుకి. రమేష్ బాబు హీరోగా నటించిన నీడ పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో చిత్రంలో తొలిసారిగా వెండితెరపై కనిపించారు మహేష్. అప్పుడు ఆయన వయసు కేవలం నాలుగేళ్లు మాత్రమే. అలానే కృష్ణ హీరోగా నటించిన పలు సినిమాల్లో కూడా నటించి ఎందరినో మెప్పించారు. ఆ తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నప్పటికీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హీరోగా రాజకుమారుడు మూవీలో ఎంట్రీ ఇచ్చి నాటి నుంచి ఇంకా తిరిగి వెనక్కి తిరిగి చూసుకోకుండా విభిన్న కథాంశాలు, విభిన్న పాత్రలు పోషిస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. తన ఇరవై ఐదేళ్ల సినీ కెరీర్ లో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది చిత్రాల్లో నటించారు మహేష్ బాబు. నిర్మాతల కూడా సినిమాలను కొన్ని రూపొందించారు. ఈ క్రమంలో ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది నంది పురస్కారాలను అందుకున్నారు. ఐదు ఫిలింఫేర్ అవార్డుతో సహా అనేక మరిన్ని పురస్కారాలను కూడా దక్కించుకున్నారు మహేష్ బాబు. Social media record. అటు సినిమాలతో పాటే పలు యాడ్స్ లో కూడా నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటారు మహేష్ బాబు. అంతేకాకుండా సోషల్ మీడియాలో సైతం చాలా యాక్టివ్ గా ఉంటూ తన పర్సనల్, ప్రొఫెషనల్ విషయాలను నెట్టింట్లో పంచుకుంటూ ఉంటారు. కాగా ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ ఒక్కో దానిలో కోటి మందికి పైగా ఫాలోవర్స్ కలిగిన ఏకైక సౌత్ ఇండియన్ హీరో మహేష్ బాబుగా నిలిచారు. ప్రస్తుతం దర్శక ధీరుడు రాజమౌళితో ఒక మూవీ చేస్తున్నారు. ఈ మూవీలో Mollywood star hero Prithviraj Sukumaran, Bollywood beauty Priyanka Chopra కూడా నటిస్తున్నారు. ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది అనే వర్కింగ్ టైటిల్ తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది ఈ చిత్రం. ఈ మేరకు ఈ ఏడాది నవంబర్ లో అప్డేట్స్ విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఒక ఫోటోను కూడా పంచుకున్నారు. అలానే మేము సృష్టిస్తున్న ప్రపంచాన్ని మీకు చూపించేందుకు ప్రత్యేకంగా ఒక వీడియో కూడా సిద్ధం చేస్తున్నాం. ముందెప్పుడు చూడని విధంగా ఉంటుంది. మీ ఓపికకు మా ధన్యవాదాలు అని జక్కన్న రాసుకొచ్చారు.